హాయ్ అండి, బొబ్బరపప్పు వడలు ఇలా చేయండి, చాలా బాగుంటాయి. ముందుగా పప్పు నానబెట్టుకోండి. తర్వాత వాటిని గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్లో వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోండి. ఉంటే కొంచెం శనగపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఆనియన్స్, కొత్తిమీర కట్ చేసి ఉంచుకోండి. అందులో రెండు ఎల్లుల్లిపాయ రేకలు వేసుకోండి. ఆనియన్స్ కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చే కట్ చేసుకుని ఉంచుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోండి. ఆయిల్ పోసుకోండి. పిండిని తీసుకోండి మొత్తం. ఇలా నలిగిన పిండిలో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకోండి. మొత్తం వీటిని కలుపుకోండి. కలుపుకుని అలా వడలా చేసుకుని వేసుకోండి. ఇలా పాన్కి ఎన్ని సరిపోతాయి అన్నీ వేసుకోండి. ఈ బొబ్బరపప్పు వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలా ఓ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంది.